Hi, welcome to my channel Maduri vlogs. నేను మా మిత్రులతో కలిసి ayodya యాత్రకు బయలుదేరాం.
మేము ayodya, kaashi అదేనండి వారణాసి యాత్రకు వెళ్లేందుకు ఇరవై రెండు సీట్ల బస్సు మాట్లాడుకున్నాం. మొత్తం పదిహేడు మందిమి. బస్సులో ముందు రెండు సీట్లు తీయించి పరుపులు వేసుకున్నాం. మేము వెళ్ళే చోట మనకు నచ్చినట్లు భోజనాలు ఉండవని మేము వెళ్ళేటప్పుడే వంటకు కావాల్సిన కిరాణా సామాను, ఓ గ్యాస్ పొయ్యి, ఇతర సామాను తీసుకొని వెళ్ళాం. అక్కడ హోటల్లో టిఫిన్స్ భోజనాలు చేసి అనారోగ్యానికి గురవడం ఎందుకని మేము అందరం కలిసి వంట చేసేందుకు కావాల్సిన సామాను తీసుకొని బయలుదేరాం. మా yaatra కీసర నుంచి ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా సాగింది. మేడ్చల్ కండ్లకోయ వద్ద రింగ్ రోడ్డు దిగి నేషనల్ హైవే నలభై నాలుగు రోడ్లో మా బస్సు ముందుకు వెళ్ళడం ప్రారంభించింది. మేడ్చల్, చేగుంట, రామాయంపేట్, బిక్నూర్, కామారెడ్డి, నిజామాబాద్, డిచ్పల్లి, ఆర్మూర్, నిర్మల్, ఆదిలాబాద్ మీదుగా మేము మొదట Maharashtra లో ప్రవేశించాం. మధ్యలో టిఫిన్ చేసేందుకు రోడ్డు పక్కన బస్సు నిలిపాం. రోడ్డు పక్కన బండిపై ఎవరికి నచ్చిన టిఫిన్లు వారు తిన్నారు. ఇడ్లీ, వడ, పూరి, దోశ అందరికీ చాలా బాగా నచ్చాయి. అందరం ఇక్కడే టిఫిన్స్ చేశాక మేము మళ్ళీ మా ప్రయాణం ప్రారంభించాం. అందరూ దాదాపు పదమూడు వందల కిలోమీటర్ల దూరం ఉండే kaashi కి ayodhyaకు బస్సులో వెళ్ళడం అవసరమా అన్నారు. వెళ్ళేందుకు మళ్ళీ వచ్చేందుకే ఎంత లేదన్నా దాదాపు మూడు వేల కిలోమీటర్ల దూరం అవుతుంది. రిస్క్ తీసుకొని వెళ్ళడం ఎందుకని మమ్మల్ని నిరుత్సాహపరిచారు. నేరుగా రైల్లో వెళ్ళొచ్చు కదా అని సలహా ఇచ్చారు. కానీ మా అందరికీ రైలు టికెట్ బుక్ చేసుకుంటే బుక్ అవుతాయో కాదో అని ఒక అనుమానం. అది కూడా ayodhyaకు ట్రైన్ వారానికోసారి మాత్రమే ఉంది. kaashi వరకు ట్రైన్కి వెళ్ళి అక్కడి నుంచి ayodhyaతో పాటు చుట్టుపక్కల ఉన్న ఆలయాలు చూసుకోవచ్చని సలహా ఇచ్చారు చాలామంది. రైల్లో వెళ్ళినా ముప్పై నుంచి నలభై గంటల సమయం పడుతుందని మాకు తెలుసు. కానీ మేము మాత్రం బస్సులోనే యాత్రకు వెళ్తే మధ్యలో ఇంకా ఏమైనా సందర్శించవచ్చని అనుకున్నాం. ఎక్కువ మంది బస్సులో వెళ్ళేందుకే ఆసక్తి చూపారు. అందరం ఒక నిర్ణయానికి రావడంతో ఇక మా ప్రయాణం అలా సాగింది. మొదటి రోజున మేము ఉదయం ఆరు గంటలకు ఇంటి నుంచి బయలుదేరి Maharashtra లోకి ప్రవేశించేసరికి మధ్యాహ్నం అయ్యింది. ఉదయం మధ్యలో చేసిన టిఫిన్ అరిగిపోయి ఆకలితో కడుపులో ఎలకలు పరిగెత్తడం ప్రారంభించాయి. దీంతో Maharashtra లో ఓ చోట మంచి అనువైన ప్లేస్ చూసుకొని వంట చేసుకున్నాం. అందరం కలిసి వంట చేసుకుని భోజనం చేస్తే ఆ మజానే వేరబ్బా. మొదటి రోజున మధ్యాహ్నం భోజనాలు చేసి సామాన్లు సర్దుకొని మళ్ళీ మా ప్రయాణం కొనసాగించాం.
మొదటి రోజున కొన్ని గంటల ప్రయాణం తర్వాత Maharashtra లోని నాగ్పూర్ చౌరస్తాకు వచ్చాం. సూచిక బోర్డులో సూచించిన ప్రకారం ఎడమవైపు మా బస్సు ముందుకు వెళ్ళింది. మా ప్రయాణం అంతా బైపాస్ రోడ్లోనే సాగింది. ఒకప్పుడు Maharashtra కు వెళ్ళాలంటే రోడ్లు అధ్వానంగా ఉండేవి. ఇప్పుడు జాతీయ రహదారుల విస్తరణ ఎక్కడికక్కడ జరగడంతో రోడ్లు సూపర్గా తయారయ్యాయి. Maharashtra నుంచి Madhya Pradesh రాష్ట్ర బార్డర్ సరిహద్దుకు వచ్చేసరికి అర్ధరాత్రి అయ్యింది. అక్కడ బార్డర్ చెక్కింగ్లో చాలా కంటైనర్ లారీలు బారు తీరి ఉన్నాయి. అక్కడ చెక్ పాయింట్ వద్ద మాకు గంటకు పైగా కంటైనర్ లారీల మధ్య మా బస్సు ఇరుక్కుపోయింది. మెల్లగా అతి కష్టం మీద ఎలాగోలా బయటపడ్డాం. రాత్రంతా మా ప్రయాణం కొనసాగింది. మేము మొదటి రోజున బయలుదేరినప్పటి నుంచి వర్షం మా వెంటే ఉంది. ఇంటి నుంచి బయలుదేరిన మరుసటి రోజు ఉదయం Madhya Pradesh లోని ఓ చోట రోడ్డు పక్కన ఉన్న దాబా వద్ద మా బస్సు ఆపి అందరం ఫ్రెష్ అయ్యాం. దాబాలో వేడివేడిగా చాయ్ తాగి మళ్ళీ మా ప్రయాణం ప్రారంభించాం. చూడండి, మేము బస్సు ఆపిన చోట నిండుగా కమ్మేసిన మబ్బులు, సన్నగా జాలువారుతున్న వర్షపు జల్లులతో పరిసరాలు ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో చూడండి. ఇది Madhya Pradesh లోని టోల్గేట్. ఇక్కడ నుంచి chabalpur తొంభై మూడు కిలోమీటర్లు, వారణాసి ఐదు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. అలాగే ఝాన్సీ నాలుగు వందల ఎనభై ఒకటి, ఆగ్రా ఏడు వందల పద్దెనిమిది, ఢిల్లీ తొమ్మిది వందల పద్దెనిమిది, శ్రీనగర్ ఎనిమిది వందల పద్నాలుగు కిలోమీటర్లు ఉంటాయి. జబల్పూర్కు వెళ్ళే రోడ్డు మార్గంలో పరిసరాలు ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో చూడండి. రెండు రోజుల ముందు వరకు Maharashtra, Madhya Pradesh లో ఎండలు నలభై ఎనిమిది డిగ్రీల వరకు ఉన్నాయట. విపరీతమైన ఉక్కపోత ఉందట. మేం బయలుదేరిన వేళ విశేషం ఏమో కానీ వాతావరణం చల్లబడి సన్నటి వర్షపు జల్లులు మేము ఎక్కడికి వెళ్ళినా మాకు స్వాగతం పలికాయి. మా బస్సు అలా ముందుకు వెళుతుంటే దూరంగా కనిపించే గుట్టలు, పరచుకున్న పచ్చదనం మమ్మల్ని ఆహ్లాదపరిచాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయండి పరిసరాలు.
నేను ఇంతకు ముందుకు చెప్పినట్లు Madhya Pradesh బార్డర్లో ఎవరూ లేకపోవడంతో మధ్యలో అక్కడి ఆర్టీఓ మా బస్సును ఆపి మా చేత బార్డర్ ట్యాక్స్ కట్టించుకున్నాడు. మేము Maharashtra బార్డర్ ట్యాక్స్ ఆన్లైన్లోనే చెల్లించాం. Madhya Pradesh లో ఆ సదుపాయం లేక మధ్యలో ఆర్టీఓకు చెల్లించి రసీదు తీసుకున్నాం. మనం ట్రావెల్స్ వెహికల్స్లో ఏ రాష్ట్రం వెళ్ళినా బార్డర్ ట్యాక్స్ తప్పనిసరిగా కట్టాల్సిందే. అదే సొంత వాహనంలో అయితే అవసరం లేదు. ఇప్పుడు మనం మరో టోల్ గేట్ వద్దకు వచ్చాం. ఇక్కడ నుంచి chabalpur చాలా దగ్గరలోనే ఉంటుంది. రండి వెళ్దాం. చూడండి, ఇది chabalpur నర్మదా నది. Hyderabad నుంచి నాగ్పూర్ దాటి వచ్చాక chabalpur హైవే పక్కనే నర్మదా నది తీరాన ఉన్న ఘాట్నే తీల్వార్ ఘాట్ అంటారు. బ్రిడ్జి దిగిన తర్వాత వాహనాన్ని కుడివైపున యూటర్న్ చేసుకుని మనం ఈ ఘాట్కు చేరుకోవచ్చు. రండి.
మనం ఇప్పుడు చబల్పూర్లోని నర్మదా నది యొక్క విశిష్టతని తెలుసుకుందాం.
నర్మదా, దీనికి మరో పేరే నేర్బుడ్డ. ఇది మధ్య భారతదేశం మీదుగా ప్రవహిస్తుంది. సాంప్రదాయంగా ఈ నది ఉత్తర దక్షిణ భారతానికి సరిహద్దుగా వ్యవహరిస్తుంది. ఇది మొత్తం పన్నెండు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవునా ప్రవహిస్తుంది. భారత ద్వీపకల్పంలో తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహించే నదుల్లో ఇది మూడవది. హిందువులు పవిత్రంగా పూజించే అత్యంత పవిత్ర నదుల్లో ఒకటి నర్మదా నది. మన దేశంలోని గంగా, యమునా నదులు ఒకే దిశలో ప్రవహిస్తాయి. పడమర నుంచి తూర్పు దిశగా అవి ప్రవహిస్తాయి. భారత ద్వీపకల్పంలో తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహించే మూడు నదులలో ఒకటి నర్మదా. Madhya Pradesh లోని అనుప్పూర్ జిల్లాలోని ఎత్తైన కొండలతో ఆకట్టుకునే పచ్చటి అరణ్య సౌందర్యాలతో కనువిందు చేసే అమర్కంటక్ నర్మదా నది జన్మస్థానం. నర్మదా నది అమర్కంటక్ పర్వతాల్లో పుట్టి మాన్ల కొండల్లో మెలికలు తిరుగుతూ chabalpur వద్ద పాలరాళ్ల గుండా ప్రవహిస్తూ వింధ్యా సాత్పుర శ్రేణుల మధ్య ఉన్న నర్మదా లోయలోకి అడుగు పెడుతుంది.
నర్మదా నది Madhya Pradesh, Maharashtra, గుజరాత్ రాష్ట్రాల మీదుగా ప్రవహించి గుజరాత్లోని బారూచ్ జిల్లాలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. నర్మదా పుష్కరాలు ప్రతి పన్నెండు సంవత్సరాలకోసారి జరుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో నర్మదా పుష్కరాలు జరిగాయి. మళ్ళీ పన్నెండేళ్లకు అంటే రెండు వేల ముప్పై ఆరులో పుష్కరాలు జరుగుతాయి. ఇది నది ఆరాధన పండుగ. ప్రధానంగా నర్మదా నది ఒడ్డున ఉన్న వివిధ ఘాట్లలో పుష్కరాలు జరుగుతాయి. ఆధ్యాత్మిక శుద్ధి, ఆశీర్వాదం కోసం భక్తులు పవిత్ర జలాల్లో స్నానం చేసేందుకు ఈ పవిత్ర స్థలాలకు తరలి వస్తారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు పుష్కరాలు నిర్వహిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్న chabalpur ప్రధాన రోడ్డు పక్కన ఉన్న ఈ తిల్వార్ ఘాట్లో తిల్వారదేశ్వర్ ఆలయం ఉంది. ఒడ్డున మనకు అనేక శివలింగాలు కనిపిస్తాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఇక్కడ. ఇక్కడ నర్మదా నదిలో అందంగా అలంకరించిన బోట్లో విహారం చేయవచ్చు. మనకు అనేక బోట్లు ఇక్కడ మనకు కనిపిస్తాయి. నర్మదా నది అన్ని నదుల్లో కాకుండా వెనుకకు అంటే తూర్పు నుంచి పడమరకు ప్రవహించడానికి వెనుక పురాణ కథ ఉంది. సోనభద్రను నర్మద వివాహం చేసుకోవాలని ఉంది. కానీ సోనభద్ర నర్మద స్నేహితురాలు జుహాలిని ప్రేమించాడు. దీంతో కోపోద్రిక్తుడైన నర్మద తన జీవితాంతం కన్యగా ఉండి వ్యతిరేక దిశలో ప్రవహించాలని నిర్ణయించుకుందంట. మనం భౌగోళిక స్థానాన్ని పరిశీలిస్తే నర్మదా నది ఓ నిర్దిష్ట సమయంలో సోనభద్ర నుంచి విడిపోతున్నట్లు కనిపిస్తుంది. నేటికి ఈ నది ఇతర నదుల్లా కాకుండా వ్యతిరేక దిశలో ప్రవహిస్తుంది. ఇక్కడ నర్మదా నది తీరాన తిలాదేశ్వర స్వామితో పాటు శివలింగాలు మనకు చాలా కనిపిస్తాయి. భక్తులు నదిలో స్నానాలు చేసి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. నదిలోని నీటితో శివలింగాలను అభిషేకిస్తారు. కాళికాదేవి, ఆంజనేయ స్వామి విగ్రహాలతో పాటు నర్మదా మాత విగ్రహాలను మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. చూడండి, నర్మదా నది తీరాన ఈ శివలింగం ఎంత అద్భుతంగా ఉందో. రండి, chabalpur నర్మదా నది తీరాన ఉన్న తిల్వార ఘాట్లో ఉన్న శివలింగాలు, కాళీమాత, ఆంజనేయ స్వామి, నర్మదా మాతను దర్శించుకుందాం.
ఓం నమః శివాయ.
Narmada నది తీరాన తిలాదేశ్వర స్వామిని దర్శించుకున్న అనంతరం అందరం మట్టి కప్పుల్లో టీ తాగాము.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో ayodya yaatra అలాగే kaashi yaatra ఎలా కొనసాగిందో వివరిస్తాను.